CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఆదివారం చిత్తూరు పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఈ భీమారావు, గౌరవ junior civil judge S Srinivasarao, Chittoor MP Daggumalla Prasadarao, SP Manikanta Chandolu, నగర మేయర్ అముద, పూతలపట్టు శాసనసభ్యులు K Muralimohan, joint collector G Vidyadhari, DFO Bharani, RDO K Mohan Kumar తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మొదటగా ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్కు ఎస్పీ మణికంఠ చందోలు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ జాతీయ పతాకావిష్కరణ చేశారు. పతాక ఆవిష్కరణ అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన జిల్లా కలెక్టర్ ఎస్పీతో కలిసి పోలీస్ పెరేడ్ను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా తదుపరి వివిధ శాఖల ద్వారా సాధించిన ప్రగతి ప్రసంగ పాఠంను కలెక్టర్ చదివి వినిపించారు. కార్యక్రమ కొనసాగింపుగా జిల్లాలో ప్రజల సేవార్థం ఉపయోగించు వాహనాలు, శకటాల ప్రదర్శన, విద్యార్థులచే సాంస్కృతిక నృత్య ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నాయి.
National Cadet Corps 7 platoons, 7 contingents కూడా వారికి లేచి అభినందనలు తెలుపుతున్నారు. Approaching to the dais and getting back smart. పండగ జరుపుకున్నటువంటి పోలీస్ మైదానంలో అందంగా అలా సాయుధ దళము of Chittoor district, followed by again సాయుధ దళములో ఉన్నటువంటి రెండవ salute to our is Subbamma, Subbamma and party is giving salute our this is Home Guards contingent of Chittoor district Jayavaya. Band music, background Music. All the platoons. Parade is getting ready to come forward. Commander is taking their respective band party is proceeding.
కన్నుల పండుగ సంవత్సరంలో పేలుడు పదార్థాల విభాగంలో శిక్షణ పొంది వారి వజ్రాల వాహనం శకటం వారికి ధన్యవాదాలండి. మన
ఉత్పన్నమైనప్పుడు ఉత్పన్న సందర్భంలో
పనిచేస్తాయి. మిస్ట్ జీప్ వీటిని రాష్ట్రపతి భవనములు కూలినప్పుడు, తుఫాన్లు సంభవించినప్పుడు, మరే ఇతర ప్రమాదాల్లో అయ్యే ప్రాణాపాయ స్థితిలో
తీసుకువెళ్లి గ్రామాల్లో హిందూ ధర్మాలను ప్రచారం చేసి భక్తులలో ఆధ్యాత్మిక భావనలు కలిగించి 26 జిల్లాల్లో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో పర్యటన చేశారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రదర్శన కదండి. పనుల తిరుగుతుంది. పనుల పథకం కింద 25 లక్షల వరకు ఉచిత వైద్య పరీక్ష దృష్టిని కాపాడదాం అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నారు. వైద్య సేవా బృందానికి మరొకసారి ధన్యవాదాలండి. ఇంటింటి వైద్యం, ఎన్టీఆర్ వైద్య సేవలు, పేద ప్రజల ఆరోగ్య వరాలు, చంద్రన్న సంచార ఆరోగ్య పథకం, పేద ప్రజల యొక్క అభయహస్తం. చూడండి, 104 వాహనం వెళ్తా ఉంది. అదేవిధంగా 108 వాహనం వెళ్తా ఉంది. ఇది ఫిర్యాదు చేసిన వెంటనే లైఫ్ లైన్ లాగా, దేవతలాగా, దేవుడు వరం ఇచ్చినటువంటి అంతే స్పీడ్గా వచ్చి మన
సాక్సులు, డిక్షనరీలు అందివ్వడం ప్రతి విజ్ఞానికి విజ్ఞానదాయకం. ప్రతి విద్యార్థికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమం కింద 1 నుంచి ఇంటర్ వరకు నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని అందించబడుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం వెనుకబడిన తరగతుల మరియు తల్లిదండ్రులను కోల్పోయిన బాలికలకు కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు పురోగమిస్తున్నాయి. ప్రత్యేక అవసరాలు కలిగిన రాధాకృష్ణ విద్యార్థి మిత్ర Bag, notes, text books, Oxford dictionary, belt, 3 జతల యూనిఫామ్, షూ, సాక్సులు అందిస్తున్నారు మన ప్రభుత్వం విద్యార్థుల కోసం. తల్లికి వందనం, మెగా డిఎస్సి విద్యార్థుల భవిష్యత్తుకు జ్ఞానాన్ని అందించడానికి వారి భావితరాలకు ప్రభుత్వం ఎంతో సహాయ సహకారాలు అందిస్తోంది. విద్య పెట్టారు. మన దేశానికి మన సమాజానికి సేవ చేసినటువంటి రాజు, దేశానికి వెన్నుముక రైతన్న. రైతన్న నీకు జోహార్లు. దేశానికి అన్నం పెట్టే
ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి
గతంలో ఒక రైతు భుజాన గొర్రె పిల్లను పెట్టుకొని చాలా చక్కగా గొర్రె శాఖ. ఈ పథకం ద్వారా గృహ వినియోగదారులకు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బ్యాంకుల ద్వారా తక్కువ వడ్డీతో రుణ సదుపాయంను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి గృహ వినియోగదారుడు ఈ పథకాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ప్రధాన
మనం అందరూ భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవాన్ని గర్వంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ అధికారులకి, మీడియా మిత్రులకి, విద్యార్థులకి మరియు చిత్తూరు జిల్లా వాసులందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఈసారి గణతంత్ర దినోత్సవం థీమ్ సంస్కృతి పరిరక్షణ మరియు అభివృద్ధి. ఈ సంవత్సరం పంగల కార్తిక్ యాదవ్ సన్ ఆఫ్ వరదరాజు, బంగారుపాలెం మండల్ మన దేశ సురక్ష కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. నేను ఈ సందర్భంగా తన ఆత్మశాంతి కోసం ప్రార్థన చేస్తున్నాను. నేను చిత్తూరు జిల్లా ప్రజల తరఫు నుంచి కూడా అతని కుటుంబానికి హృదయపూర్వక సంతాపం చేస్తున్నాను. ఈ సంవత్సరం ఎన్నికల సందర్భంగా పూర్వ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సార్ మరియు ఎస్పీ మణికంఠ గారి ద్వారా విజయవంతంగా ఎన్నికలు పూర్తి చేయడం జరిగినాయి. నేను ప్రతి జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారికి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అనేక అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం ప్రారంభించారు. ముఖ్యంగా దీపం 2 స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క బీపీఎల్ కుటుంబానికి 3 gas cylinders free of cost ఇవ్వడం జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇప్పటి వరకు 3,17,158 ఫ్యామిలీస్ లబ్ధి పొందారు. ఇప్పటి వరకు సుమారుగా 25 కోట్ల వరకు సాయం చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వాళ్ళ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
1100 పనులు పూర్తి కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ పనితో గ్రామ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ అయింది. వచ్చే మార్చ్ నెల లోపల మిగతా పనులు కూడా పూర్తి చేయడం జరుగుతాయి. ఇంకా కాకుండా జిల్లాలో ఎంజీఎన్ఆర్జిఎస్ పథకాల క్రింద 2180 కెటల్ షెడ్స్ కూడా మంజూరు చేయడం జరిగినాయి. కెటల్ షెడ్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా సుమారుగా 50 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఆదేశం వరకు ప్రతి సోమవారం జిల్లా వ్యాప్తంగా మండల్ స్థాయి PGRS public grievance redressal system కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి.